హాయ్, హలో, నమస్తే. Welcome to my channel S P natural vlogs. నేను మీ సీత. కట్ చేస్తే దొండపాదు గురించి అయితే అడుగుతున్నారండి. నేను చాలా వీడియోలు ఉన్నాయి మన ఛానల్లో, చూడండి. ఇక కొత్త సబ్స్క్రైబర్ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. దొండపాదండి ఇలా మనం గుండ్రంగా చేసుకొని తీగ అనేది ఇలా పెట్టేసుకున్నామంటే ఒకసారి కాకుండా ఒక చాటైనా ఇగురు అనేది వచ్చేసేసి మనకి పాద అనేది రెడీ అయిపోద్ది. ఇలా ఇలా మనం అన్నీ బొడ్చకూడదండి, వాటికి గెనుపులాగా ఉంటుంది కదా, ఆ సందుల్లో ఒకటి రెండు ఉంచేసేసి అన్నీ ఇలా బుడ్ చేసామంటే వేళ్ళు వచ్చేసేసి దొండపాద అయితే ఎగురు వచ్చింది. ఒకటి ఇలా పెట్టేసుకోవచ్చు, ఇంకోటి మాత్రం ఎప్పుటాలగా అసలుకి ఇప్పుడు ఇది తెలిసింది కానీ ఇదివరకు తెలియనప్పుడు మాత్రం ఇలా ఒక పాద అనేది తీసుకొని, అంటే ఇప్పుడు డైరెక్ట్గా అయితే వేళ్ళు అయితే రావండి. మా దొండ తీగ అయితే లోన గడ్లాలుగా ఉన్నాయి, దుంపలాలుగా. ఇక నేను తీగ తీసుకొని ఇలా పెడతా మన వాళ్ళకి ఎవరికైనా కావాలన్నప్పుడు. అయితే ఇది మాత్రం చూపించటానికి వరకే అండి. ఇంకో ఇంకోటి మాత్రం ఇలా ఈ గెనుపు కాడకి ఇలా పెట్టేసుకున్నామంటే ఎగురొచ్చిద్ది, మళ్ళీ అది తీసుకొని మనం నాటుకోవచ్చు. అంతే, వేళ్ళు స్ప్రెడ్ అయిపోతాయి మంచిగా. ఇలా దొండపాదు ఎప్పుడైనా సరే అండి, మనం ఎగురొచ్చిన దాన్ని ఎప్పుడు మొదటికంటూ కోస్తూ ఉంటారు, అస్సలు కోయొద్దు. ఎంత మంచి కాపు రావాలంటే మనకి మొక్కలు ఎక్కువ స్ప్రెడ్ కావాలంటే ఇలా నాటుకోవాలండి. ఎప్పుడైనా సరే పాదులు పాదులు అలా పెట్టేసామంటే ఎంత బాగా వచ్చేస్తాయో. నేనైతే చాలాసార్లు షేర్ చేసా మన కొత్త సబ్స్క్రైబర్ల కోసం. ఇప్పుడైతే నేను మళ్ళీ వీడియో చేస్తాను, నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. ఇక దొండపాదు అనేది ఇలా క్రమం క్రమంగా అండి ముదురాకు అనేది ఇలా ఎండిపోతూ ఉంటుంది. ఆ ఎండిపోయిన ఆకుని ఆకు తీసేయాలే తప్ప కొంతమంది రండి మొదటి కంటా కోసేస్తూ ఉంటారు. మొదటి కంటా కోసేస్తే ఇగురు ఎప్పుడు వచ్చింది, కాయలు ఎప్పుడు, కొన్ని రోజులే వచ్చింది అది అనేది కాపు అనేది. అలా చేయకుండా అండి ఒక రెండు మూడు నెలలకి, నేను ఇది తీసేసి కూడా మూడు నెలలు అవుతుంది. మళ్ళీ ఎండాకు చూసారా అసలు కాయలు కానొస్తున్నాయా? కాయలు కాయలు కూడా కాని రావట్లే. పూత కాత అయితే బాగా ఉంది, కాయలు కూడా బోల్డ్ ఉన్నాయి. ఈ ఎండి ఆకులు ముదురాకులు అసలుకి ఏమీ కాని రావట్లేదు, పురుగు కూడా వచ్చేసింది. కానీ ఇవాళ నేను ఆకు మొత్తం తీసేసినా కూడా నాకైతే ఒక్క పురుగు కూడా కాని రాల. అది కాకండి ఇప్పుడు ఈ చలికాలంలో మంచు పడిద్ది, మంచు పడ్డప్పుడు ఆకులు అనేవి ప్రతి ఒక్కటి డ్యామేజ్ అయ్యి దాని ద్వారా పురుగు అనేది వచ్చేసిద్ది. మంచుకి పూలు డిస్టర్బెన్స్ అయితే అండి, పూల మీద పురుగు పడిద్ది, ఆకు మీద కూడా పురుగు పడిద్ది. మనకు వచ్చే ఫ్రూట్స్ కానీ కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ వెదర్ అనేది చల్లగా ఉండటం వల్ల, మంచు అనేది, వర్షం వేరు మంచు వేరు కదండి, మంచు కురవటం వల్ల చాలా అనేది పురుగు వచ్చేసిద్ది. ఇక నేనైతే ఈ ఆకు తీస్తూ మీతో అయితే చాలా మాటలు చెప్తా అండి దొండమా దొండ పాదు గురించి. దొండపాదు మనకి ఎవరికైనా ఎవరైనా ఇచ్చే ఇస్తే మాత్రం నేను అలా గుండ్రంగా చేసే కన్నా రౌండ్గా చిన్న చిన్న కట్ చేసేసి రెండు మూడు పాదులు పెట్టేసుకుంటా. ఎందుకంటే ఒకటి కాకుండా ఒకటైనా వచ్చిద్దని అలా పెట్టేస్తే అండి ఒకటే వచ్చిద్ది. ఒక రెండు మూడు వచ్చినా కూడా ఒకదానంతో ఒకటి చనిపోతూ ఉంటాయి. ఇలా మనం రెండు మూడు పాదుల్లాగా పెట్టుకున్నామనుకో కంపల్సరీగా వచ్చిందండి. ఎవరైనా ఏదైనా ఒక స్టెమ్ ఇస్తే మాత్రం నేను అలానే చేస్తా. ఒక్క స్టెమ్ని రెండు మూడు చేసేసి పెట్టేస్తూ ఉంటా, మంచి ఎగురు వచ్చింది. చూసారా దగ్గరగా కాయలైతే ఈరోజు కూడా బోల్డ్ అన్ని వచ్చేసాయండి. అసలుకి ఎంత బాగుంటాయంటే ఎంత లావున్న కాయలు లావు పెరుగుతాయి, పండవు తొందరగా, చాలా టేస్టీగా ఉంటాయి. ఇక ఇక్కడైతే ఆకు తీసేసరికండి ఆకు ఒక్కోసారి తీగ కూడా ఎండిపోద్ది. ముదురు తీగ ఉన్న తీగ తీగను కూడా తీసేసుకోవాలి. ముదురు తీగ కూడా తీసేసామంటే ఇంకా అసలుకి ఎప్పుడు మనకి మూడు వందల అరవై రోజులు కాస్తూనే ఉంటుంది చెట్టు అనేది. అసలుకి ఇక్కడ చూడండి ఏదో కాయలు కోసినట్టే వస్తున్నాయి. ఇక్కడైతే ఎన్ని ముదురాకులు ఉన్నాయో, ఒక కుప్పల ముదురాకులు ఎండాకులు ఉన్నాయి. అన్నీ కోసాయండి. సాయంత్రం వేళ పెట్టుకుంటే ఈ పనులన్నీ కొంచెం టైం ఉన్నప్పుడు సాయంత్రం వేళ పెట్టుకుంటా. ఎందుకంటే ఇది మనం ఓపికతో చేసే పని అండి. మనం ఒకసారి కనుక ఓపికతో చేసుకున్నాం అనుకో మూడు నాలుగు నెలలు మనం దొండ తీగ తీగ గురించి అవస అవసరమే లేదు. అది టెర్రస్ మీద కానీ ఇంట్లో గార్డెనర్స్ ఈ చిన్న చిన్న పాదులు పెంచుకునే వాళ్ళకి. అదే తోటలోనైతే మనం అంతా అయితే తీసేయలేము. తోటలోనైతే ముదిరికంట కోసేస్తూ ఉంటారండి. అంటే ఒక ఏపును కోసేసేసరికి ఒక ఏపున అట్లా మల్టీ పరంగా అట్లా ఉంటా ఉంటుంది. మనకి గార్డెనింగ్లో అలా కాదు కదా, ఇలా మెయింటైన్ చేసుకోవాలి. అసలుకి కొంచెం తీగ రెండు మూడు తీగలు ఉంటే ఇలా మెయింటైన్ చేసుకుంటే అండి సూపరు. మా తీగ ఈ కొంచెం తీగే బోలెడన్ని కాయలు వచ్చేస్తూ ఉంటుంది. అదే భూమిలో వేస్తే ఇంకా బోలెడన్ని కాయలు అయితే వచ్చేసిద్దని నాకు పెద్ద కాన్ఫిడెన్స్ అండి. అసలు నాకు ఎంత నమ్మకం అంటే దొండ తీగ అదొకటి. అయినా సరే కూరగాయలు విత్తనాలు అవి పెట్టాలని కానీ ఈ దొండపాదు మనం వేసిన మినుము ఎప్పుడూ ఒక రోజు కానండి, ప్రతి ఇష్టం లేకుండా మేము తినకుండా ఉన్న రోజులే కానీ అసలుకి మూడు వందల అరవై రోజులు కాసే పని మీదే ఉంటుంది. ఎంత బాగుంటాయో అండి కాయలు కూడా. మనం ఎవరికైనా ఇస్తే కూడా వాళ్ళు పచ్చియే తింటున్నాం మేడం, చాలా టేస్టీగా ఉన్నాయి అని చెప్తున్నారు. నాకైతే ఆ మాటలు మనం ఇచ్చినప్పుడు అండి ఆ మాటలు చెప్తారు చూడండి, అసలు అవి మాటల్లో చెప్పలేని, అసలు చాలా బాగా అనిపించింది. మనం ఇచ్చింది ఒక పావు కేజీ సుమారు ఒక కొన్ని కాయలైనా సరే వాళ్ళు వాళ్ళ నోటి నుంచి ఆ స్మైల్ మాట మనకి హ్యాపీనెస్ ఇచ్చింది. అంటే మనం కూడా ఇలా పండించగలిగామా అని ఫీలింగ్. ఇక్కడైతే ఇక దొండపాది గురించి అయితే నేను ఇంకా క్లారిటీగా చెప్పాను అనుకుంటున్నా అండి. మనం ఇంకా చిన్న చిన్న కుండీలో పెట్టుకున్నామనుకో ఎవరికైనా గిఫ్ట్ చేయడానికి కూడా ఉంటుంది. ఆ పాద అనేది ఎన్ని రోజులకి చిగురు వచ్చిందంటే పాదు కంపల్సరీగా అది ఎమ్మటనే ఏనుకుంటుందండి. ఒక మాట చెప్పాలంటే ఇప్పుడు చల్లగా ఉంది కాబట్టి, చలికాలం కాబట్టి ఇప్పుడు ఎమ్మటనే ఏనుకుంటుంది. కానీ వాటరింగ్ మాత్రం మస్తుగా చేయాలి ఎప్పుడైనా సరే. అంటే ఇప్పుడు చల్లగా ఉంది కాబట్టి రోజు ఇడిసి రోజు అట్లా, లేకుంటే ఎండాకాలం ఎప్పుడైనా నాటుకోవచ్చండి దొండపాదు. అసలు మనం ఇవాళ నాటుకోవాలి రేపు నాటుకోవాలని లేదు. నాటుకునేటప్పుడు కూడా అండి కొంచెం వేసిన కుండీలో నీళ్ళు పోసుకొని నాటుకొని రెండు మూడు రోజులు వాటరింగ్ చేసామంటే దానికి వాతావరణం సెట్ అయితే ఏ మొక్కనైనా మనం తెచ్చుకున్న ఒక మూడు నాలుగు రోజుల తర్వాత మొక్క నాటుకున్నామంటే మన వాతావరణానికి అది కూడా అలవాటు పడి అలా అయితే మంచిగా సెట్ అయిపోయి మంచి ఖాతా పోతా అనేది వచ్చింది. చూడండి ఎన్ని వచ్చేసాయో దొండకాయలు, అసలు చూడండి ఎంతెంతలా ఉన్నాయో. ఇంకా నేను ఏమైనా ఉన్నాయేమోనని ఎంతసేపటికి తీగ మీదే ఆలోచన ఉంటుంది. ఫస్ట్ ఎండాకున్నప్పుడు ఎట్లా ఉంది, ఇప్పుడు ఎండాకు తీసిన తర్వాత ఎట్టుందో చూడండి, ఎంత ఎండాకు అయిందో అండి. ఈసారి మాత్రం నేను దొండపాదికైతే ఎప్పుడు దాని ఆకు దానికే పెట్టేస్తే ఎంత కాస్తుంది, మనకి బోల్డన్ని కాయలు వస్తున్నాయి లేని ఈ సాటాల నుంచి రెండు సాటాల నుంచి నేనైతే వేరే కుండీలలో అయితే కంపోస్ట్ కింద వేసేస్తున్నా. కా ఈ చిన్న పాదికి ఇన్ని దొండకాయలు వచ్చాయి, కేజీ పైన ఉంటాయండి. మనకి చాలా చెప్పండి, చిన్న ఫ్యామిలీకి హార్వెస్ట్ సరిపోద్ది. మాకైతే రెండు రోజులు వస్తాయి. నేనైతే అర్జెంటుగా ఇప్పటికే కిందకు వచ్చేసేసి చట్నీ చేయాలని ఫిక్స్ అయిపోయా. ఇంకా మనం ఇలాంటి ఉన్నప్పుడు అండి ఇలా స్టెమ్ములు ఉన్నాయనుకో, ఇచ్చారనుకో తీగలు రెండు మూడు చేసి కనుక మనం పెట్టేసుకున్నామంటే ఒకటి కాకుండా ఒకటి వచ్చింది. కొంతమంది నేను కూడా అట్లా చేస్తా అండి, రౌండాలుగా చుట్టేసేసి పెట్టడం అలాంటివి చేస్తూ ఉంటా. అలా కన్నా కూడా నాకు ఇలా బెనిఫిట్ అనిపించింది. ఇదేంటంటే మనకి ఎక్కువ తీగలు ఒక రెండు మూడు ఉన్నాయి, ఇప్పుడు మనం ఈ తీగ తీసుకు తెలుసుకున్న చాలా తీగలు ఉన్నాయని అనుకుంటే అలా పెట్టుకున్నా బాధలేదు. మా దానికే తీగలు వస్తాయరా అని డౌట్ ఉండేదండి. నేను ఇలా తీగలు పెడితే కూడా వచ్చేసాయి మంచిగా, ఎంత బాగా వచ్చేసాయో చూడండి. ఇలా రౌండాలుగా చుట్టేసేసి భూమిలో పెట్టామంటే చాలా బాగా వచ్చింది. ఇది కూడా అలా కూడా ట్రై చేయొచ్చండి. తీగ ఇలా నాటుకున్నామంటే మనకి ఇక మూడు వందల అరవై రోజులు వచ్చే కాయలు అంటే దొండకాయలు. ఏ విత్తనాలు ఏమీ వేయకుండా వచ్చే చెట్టు అంటే దొండ దొండకాయలనే చెప్తా అండి. దొండపాద అంటారు, దొండ తీగ అంటారు, మళ్ళీ దీనికి కూడా కమెంట్ చేస్తారు. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. వీడియో కింద ఆప్షన్ బటన్.